అరే ఎవరు ఇంతకు సెక్యూరిటీ అంటే లేడన్నారు ఇన్ఛార్జ్?
నాన్న, ఇగో, క్రాంతిగా ఆరు గంటలకు రండి అబ్బా, నీకెందుకు?
ఏ, ఏం అవసరమా నీకు? మాతో మాట్లాడాలి నీకు.
నేను సార్ చెప్ప.
తెలంగాణలో మీరు ఉండొద్దు, నారాయణ చైతన్యాలే వద్దు మాకు, చంపేస్తారు మా పిల్లల్ని. ఫుడ్ పాయిజనింగ్ అయింది అయింది చెప్పి అడగనీకి వస్తే ఆన్ రికార్డ్ మీ గుండాలు మా మీద దాడి చేసిర్రు. మీకు జస్ట్ ర్యాంకులు ఉన్నాయి రండి అని చెప్పి పిలుస్తారు, వచ్చిన తర్వాత ఇట్లా చంపి పడేస్తారు. న్యూస్ పేపర్లో ర్యాంక్ వన్ ఒకటి ముఖం అట్లనే ఉంటుంది, ర్యాంక్ మూడో ముఖం అట్లనే ఉంటుంది. గింత సోయి లేకుండా వేస్తారు మీరు యాడ్లు. మళ్ళీ ఎవరు బ్రాండ్ అంబాసిడర్లు అంటే ఒక ఆమె శ్రీలీలను పట్టుకొస్తారు, ఇంకొక ఆయన అల్లు అర్జున్ పట్టుకొస్తారు. మీ శ్రీ చైతన్య నారాయణ వాడు మినిస్టర్ అయినా వాడు భయపడేటోడు ఎవరు లేడు ఈడ. మీరు నవ్వకండి సార్, కనీసం కొంచెం బాధనన్న వ్యక్తం చేయండి.
కాదండి, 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 మీరు ఇందాక నుంచి కూడా విషయాన్ని అది పొరపాటు.
పిల్లలు చనిపోయారు, మేము ఇక్కడ సీరియస్గా ప్రశ్నలు అడుగుతుంటే మీరు నవ్వుతున్నారంటే దాని అర్థం ఏంది? ఎన్ని ర్యాంకులు వచ్చినాయండి మీ కాలేజ్కి? ప్రతిసారి పేపర్లో బయట స్టేట్ వాళ్ళ ఫోటోలు నంబర్లు ఉంటాయి, కానీ ఈ మీ కాలేజ్కి ఒక ర్యాంకు రాదు, పాడు రాదు.
ఏ ఏ ఇంజనీర్ ఏ కాదండి, ఏ చైతన్యాలో చదివాము మాకు ఉద్యోగం రాలేదని ఎవరినన్నా మీరు చూపించండి సార్, అది చాలు.
నేను వంద మందిని చూపిస్తాను, చైతన్యాలో చదివి స్విగ్గీ జొమాటో నడిపిస్తున్న వాళ్ళని కూడా చూపిస్తాను నేను.
ఆ క్యాంపస్ ప్రిన్సిపల్
మరి ఈడేం బీక్తున్నారు అంటే వీళ్ళు?
వాళ్ళకి సంబంధమే లేదంట.
హలో బ్రదర్, హలో సార్, మిమ్మల్ని, మీరు ఎవరు? ఎవరు మీరు? ఆగండి, మీరు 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 ఎవరు?
మీరు మీరు ఇక్కడ వచ్చి మాట్లాడండి.
ఇప్పటిదాకా ఏం ఇప్పటి నువ్వు ఎవరు?
మీరు ఇక్కడ వచ్చి మాట్లాడండి.
నువ్వు ఎవరు?
ఇక్కడ వచ్చి మాట్లాడండి.
ఎవరు మీరు? ఎవరు?
నేను సెక్యూరిటీ అండి.
సెక్యూరిటీ
ఇక్కడ వచ్చి మాట్లాడండి.
అప్పటి నుంచి మేము అడుగుతున్నాం సెక్యూరిటీ ఏడా
సెక్యూరిటీ యూనిఫామ్లో లేవు.
ఇక్కడ ఇక్కడ వచ్చి మాట్లాడండి.
ఐడి కార్డ్ చూపి,
అప్పటి నుంచి సెక్యూరిటీ
ఇక్కడ వచ్చి మాట్లాడండి.
ఐడి కార్డ్ చూపి,
ఏడంటే ఎవరు కనబడలేరు.
మీరు ఇక్కడ వచ్చి మాట్లాడండి.
ఐడి కార్డ్ చూపి. నువ్వు సెక్యూరిటీయా?
అవునండి, సెక్యూరిటీ ఆఫీసర్ నేను.
సెక్యూరిటీ అయితే ఐడి కార్డ్ చూపి.
ఇక్కడ వచ్చి మాట్లాడండి.
ఆడ పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడతాం. ఏమైందండి? మీరు ఎవరు?
అప్పుడు మిమ్మల్ని పిలుస్తున్నాం, లేరే అని చెప్తున్నారు కదా.
ఏమైంది? మీరు ఎవరండి?
నేను కాలేజ్ ఎంప్లాయ్.
కాలేజ్ ఎంప్లాయే కదా, ఏం జరిగింది చెప్పండి.
కాలేజ్ ఏంది
మీ గురించి మాట్లాడదామనే వెయిట్ చేస్తున్నాం అప్పటి నుండి. ఏం జరిగింది?
ఏం జరిగింది అంటే మా ఆఫ్టర్నూన్ త్రీ థర్టీకి అమ్మాయి పర్మిషన్ తీసుకొని వెళ్ళింది, రూమ్కి వెళ్ళింది.
త్రీ థర్టీకి.
త్రీ థర్టీ తర్వాత బుక్స్ తీసుకోవడాగానే వెళ్ళింది. సరే మళ్ళీ తిరిగి రాలే క్లాస్కి. ఈవినింగ్ పిల్లలు ఫైవ్ టు సిక్స్ బ్రేక్లో పిల్లలు వెళ్ళి చూస్తే డోర్ లోపల లాక్ చేసి వాళ్ళు వచ్చి పిల్లలు వచ్చి కింద ఆఫీస్ రూమ్లో చెప్పారు. వీళ్ళు పైకి వెళ్ళి ఆ డోర్ పగలగొట్టారు. ఆ అమ్మాయి అప్పుడు ఒక మంచం పక్కన కూర్చొని పడుకున్నట్టు ఇట తల వాలిపోయి ఉంది. వెంటనే ఇమీడియట్గా హాస్పిటల్కి పంపించాం. అదండి జరిగింది.
మరి చున్నీతో నురేసుకుంది అని అన్నారు.
అక్కడ మన మన పర్సన్స్ వెళ్ళినప్పుడు చున్నీతో ఊరేసుకున్నది ఏమీ లేదండి. ఆ చున్నీ అయితే మెడకుందంతే, పై కిందే ఉంది అమ్మాయి.
ఏం లేదు.
అదే
అంటే ఏందో ఎవరన్నా చంపిరా లేకపోతే ఎట్లా ఫ్యాన్కి లేదంటే?
అంటే మీరు చూసిర్రా? అంటే ఫోటోలు కానీ వీడియోలు కానీ ఏమైనా తీసిర్రా?
నేను తీయలేదండి.
మీరు చూసిర్రా ఫోటోలు?
Without parent signature, without parent చూడకుండా గాంధీకి తరలించే అసలు ఎందుకు చేశారు? అదే ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్సీ తీసుకుని గాంధీకి ఎట్లా పేరెంట్ చూడకుండా గాంధీకి ఎట్లా పోస్ట్ మార్టం పంపిస్తారు?
ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో ఇంటిమేషన్ ఇచ్చాం.
ఫస్ట్ పోలీస్ స్టేషన్లో పేరు
ఇప్పుడు ఆ ప్లేస్ సీజ్ చేసిర్రా అండి? పోనీ స్టూడెంట్స్ అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చిరా ఇట్లా ఒకరు చనిపోయారు అని?
పోలీసులకు చేశారు. చనిపోయారని ఇవ్వలేదండి,
పాపను గ్రూప్లోకి వెళ్ళి ఎగ్జిట్ చేసి ఎగ్జిట్ చేసిరంట.
పోనీ వాట్సాప్ గ్రూప్లోకి ఎంచి వాళ్ళ పేరెంట్స్ ఎందుకు ఎగ్జిట్ చేసిర్రు?
అది రూమ్తో ఎగ్జిట్ చేసిరంట పాపని. ఆ ఫోన్లోకి వెళ్ళి ఇప్పుడు ఫోటో చూపించింది మాకు. ఎగ్జిట్ చేసిరంట గ్రూప్లోకి వెళ్ళి,
అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి, అన్ని అన్ని ఎవిడెన్స్లతోనే మాట్లాడుతున్నాం మేము.
ఎగ్జిట్ చేశారు.
ఎగ్జిట్ గ్రూప్లోకి వెళ్ళి ఎగ్జిట్ చేసిరంట.
వాళ్ళ అన్ననే చెప్పిండు,
మీది ఏంటంటే డెసిగ్నేషన్ అంటే కాలేజ్ ఎంప్లాయీ అంటే ఏజిఎం.
నేను ఏజీఎం
మీ పేరు?
హరి అండి.
హరి. హరి గారు, మీ శ్రీ చైతన్య కాలేజీలో ఈ గత పద్నాలుగు నెలల్లో మొత్తం కనుక చూసుకుంటే చావులు ఆగిపోయినాయేమో అనుకున్నాం మేము. లాస్ట్ ఇయరు మీరు నారాయణ కలిసి బంపర్ రికార్డు కొట్టిర్రు స్టూడెంట్స్ సూసైడ్లల్లో, సూసైడ్లో మిస్టీరియస్ డెత్లో. ఇప్పుడు కూడా అట్లనే ఉంది. మధ్యాహ్నం ఆ టూ అవర్స్లో అమ్మాయి సూసైడ్ ఎట్లా చేసుకుంటుందండి? ఇప్పుడు వన్ ఓ క్లాక్ వరకు వాళ్ళ పేరెంట్స్తోని బాగానే మాట్లాడిన అమ్మాయి టూ ఓ క్లాక్కి అట్లా ఎట్లా సూసైడ్ చేసుకుంటుంది? ఇవి అనుమానాస్పదంగా అనిపించట్లేదా?
త్రీ థర్టీకి రూమ్కి వెళ్ళి అంటే ఇప్పుడు
వన్ ఓ క్లాక్ పేరెంట్తో మాట్లాడినట్టు మాకు వాళ్ళ వాళ్ళ తమ్ముడే చెప్పాడు.
మాట్లాడారండి, మాట్లాడారు వాస్తవమే కాదండి.
నార్మల్గానే మాట్లాడాను కూడా చెప్పిర్రు.
యాక్చువల్గా తర్వాత సిఐ గారు ఆ రూమ్మేట్స్ పిల్లల్ని పిలిచి మాట్లాడినప్పుడు రెండు రోజుల నుంచి ఆ అమ్మాయి డిఫరెంట్ స్టేట్లో, అంటే నాకు మార్కులు రావట్లేదు, నేను ఉండలేకపోతున్నానని వర్షం చెప్తుంది. తర్వాత నిన్న పేరెంట్స్ వచ్చారు, వీళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు.
తీసుకెళ్ళి ఎందుకు పంపించలేరు?
వాళ్ళ బ్రదర్ చెప్పింది ఏంటంటే, మీ శ్రీనివాస్ రావు ప్రిన్సిపల్ కూడా చెప్పింది ఏంది అని అంటే, ఈ క్యాంపస్కి ఇరవై రోజుల కిందట తీసుకొచ్చారంట.
అవునండి,
అసలు ఈ క్యాంపస్కి ఎందుకు తీసుకొచ్చారు? ఆ అమ్మాయిది వేరే క్యాంపస్ కదా.
ఆ క్యాంపస్ రెనోవేషన్కి ఇచ్చాను.
రెనోవేషన్లు అన్నీ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రూల్స్ ప్రకారం హాలిడేస్ టైంలోనే ఎప్పుడో చేసుకోవాలి, కానీ ఇట్లా ఇష్టం వచ్చినట్టు చేసుకొని స్టూడెంట్స్ అటు ఇటు ఇబ్బంది పెడితే అది కరెక్ట్ అంటారా? ఈ కాలేజ్ కోడ్ వేరు, ఆ కాలేజ్ కోడ్ వేరు.
కాదు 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 నేను ఒక విషయం అండి, అది రెనోవేషన్ ఇన్ the sense మొత్తం ఫ్లోర్ మొత్తం కంప్లీట్గా తీసేసి కొత్తగా కడుతున్నారు.
కరెక్టేనండి. ఇది టైమా?
అది లీకేజ్ అవుతుందండి. లీకేజ్ కూడా ప్రాబ్లం, మేజర్ ప్రాబ్లం.
మీరు మీరు కూడా కాలేజ్ వాళ్ళేనండి?
లీకేజ్ ప్రాబ్లం వల్ల అది ఆ, ఇప్పుడు చేయాల్సి వచ్చింది. పిల్లలకి ఆ టాయిలెట్స్ లీకేజ్ అవుతుంది, ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇప్పుడు చేయాల్సి వచ్చింది.
కరెక్టేనండి. ఇవన్నీ ఒకటే రోజులో లీకేజ్ స్టార్ట్ కాదు కదా, ఏడాదిలో లీకేజ్ స్టార్ట్ కాదు కదా. మీకు సమ్మర్ హాలిడేస్లోనో చాలామంది మీ కాలేజీలు రైడ్ చేసారు గవర్నమెంట్ అథారిటీస్, వాళ్ళందరినీ మభ్యపెట్టి మాయ చేసి, ఇది కరెక్ట్ కాదు కదా. ఎక్కడెక్కడ ఏ స్టూడెంట్ చావుకి ఎంతెంత డబ్బులు ఇచ్చారో నేను లెక్కలతో సహా నేను చెప్తాను. ఇప్పుడు ఇక్కడ ఎంత సెటిల్ చేసారు సార్?
ఇక్కడ ఏమీ సెటిల్మెంట్ ఏమి జరగదు.
ఇప్పటివరకు వాళ్ళ తమ్ముడు మాతో ఉన్న పర్సన్ పది నిమిషాలు పదిహేను నిమిషాల నుంచి గాయబ్ అయిపోయాడు, ఫోన్లో లిఫ్ట్ చేస్తలేడు.
ఏముంది అప్పాడు చెప్పింది వీడియో ఉంది కదా, మరి
మళ్ళీ ముందే
అన్ని అన్ని
చెప్పిన వీడియో అవుతుంది కదా మాకు ఎవిడెన్స్.
బందోబస్తు వీడియో తీసుకొని చెప్పినాము.
ఎవిడెన్సులతోనే మాట్లాడుతున్నామండి.
ఆ పిల్లగాడు చెప్పిన ఎవిడెన్స్ కూడా ఉంది.
ఇప్పుడు ఇప్పుడు కరెక్టే అంటున్నారు కదా.
కరెక్టేనండి.
మీకు కరెక్ట్గా అన్ని శ్రీ చైతన్య క్యాంపస్లలో కరెక్ట్ టైంకి సీసీటీవీ కెమెరాలు ఎందుకు పనిచేయవు?
ఒకటి కాదు, మీ మీ అందరు ఏజీఎంల మీ ఏజీఎంల మీద క్రిమినల్ కేసులు కూడా పెట్టినాను, మీకు ఐడియా ఉందో లేదో.
సార్ ఇంకోటి అన్న ఇంకోటి
ఒకవేళ వాళ్ళ పేర్లు మిస్ అయితే వాళ్ళ డ్యూటీలు ఉన్న ఉద్యోగం కూడా ఊడగొట్టే ఎంత ఎవిడెన్స్ ఉంది మా దగ్గర. ఇప్పుడు కూడా ఇక్కడ ఒక్కొక్కరు ఏమేమి మాట్లాడారో ప్రతి ఒక్క దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఉంది. వాళ్ళ బ్రదర్ చెప్పింది ఏంటంటే ట్వంటీ డేస్ బ్యాక్ ఈ క్యాంపస్కి తీసుకొని వచ్చిర్రు, ట్వంటీ డేస్ నాకు ఇక్కడ క్యాంపస్లో ఉండబుద్ధి అవ్వట్లేదు అని చెప్పేసి ఆ పాప అన్నదంట. అంతేగాని ఇప్పుడు మీరు ప్రతి ఒక్క స్టూడెంట్ చనిపోయిన తర్వాత ఐదర్ ఏదో లవ్ లెటర్ అన్న చేతిలో పెట్టి ఏదో రాసి ఇట్లా చనిపోయిందని అని అంటారు, సూసైడ్ నోటు, లేకపోతే ఇట్లా ఈ రకంగా అబాండాలు వేస్తారు మార్కులు వస్తలేవని. అంటే మార్కులు వస్తలేవు అని చెప్పేసి సూసైడ్ చేసుకునేంత వీక్ మైండ్ సెట్కి మీరు పుష్ చేస్తున్నారా?
ఒకటి ఒకటి ఒకటండి ఒకటి ఒక ఒకటి ఒకటి ఒకటండి నేను చెప్పింది ఏంటి, మీరు మళ్ళీ దాన్ని ఇంకో రకంగా డైవర్ట్ చేస్తున్నారు. నేను చెప్పింది నేను నేను క్లియర్గా చెప్పాను.
నేనేం డైవర్ట్ చేయట్లేదు.
సిఐ గారు వచ్చారు, సిఐ గారి సమక్షంలో పిల్లలు ఇది చెప్పారని నేను చెప్పాను, అంతే తప్పించి దాని మూలానని నేను చెప్పాను మీతో.
పిల్లలు అది చెప్పారండి. ఇప్పుడు మీరు చూసారు కదా, మీకు కూడా పిల్లలు ఉండొచ్చు కదా, వాళ్ళు కూడా ఇట్లాంటి పరిస్థితుల్లో చనిపోతే మీకు బాధ అనిపించదా?
అవునండి, ఎందుకు అనిపించదండి?
మరి ఇప్పుడు ఇక్కడ రెండు గంటల్లో పాపకి ఏమవుతుందండి? వన్ ఓ క్లాక్ వరకు వాళ్ళ పేరెంట్స్తోని బాగా మాట్లాడిన
వన్ ఫార్టీకి ఏమో మాట్లాడారు.
వన్ ఓ క్లాక్కి
అమ్మాయి.
సీసీ కెమెరా
మాట్లాడింది
అవును,
మీరన్నా క్లారిటీ తీసుకురా సార్. పేరు పిల్లలు చెప్పిర్రు అంటారా, మీరన్నా తీసుకోవాలి కదా క్లారిటీ ఏమైందో అసలు మీ కాలేజీలో. మీరు అది చెప్పండి, మీరు వాళ్ళు చెప్పి వీళ్ళు చెప్పకండి.
కరెక్టేనండి. వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది కాదండి.
ఆ, మీరు ఇప్పుడు అదే అన్నారు కదా.
యాక్చువల్గా యాక్చువల్గా ఈ క్యాంపస్ చూసేది నేను కాదండి, బట్ నేను ఇది జరిగింది అనగానే ఇమీడియట్గా వచ్చాను.
ఓకే
వచ్చి ఇమీడియట్గా ప్రిన్సిపల్ ఇందాక దాకా ఉన్నాడు కదండి, ఇందాక
ఇప్పుడు క్యాంపస్ ప్రిన్సిపల్ ఎవరండి?
ఇప్పుడు లేడు, ఇప్పుడు ఇందాకే వెళ్ళిపోయినారు.
వెళ్ళినట్టు
అంటే ఆయన పేరేంటి?
శ్రీనివాస్.
శ్రీనివాసరావు.
రావు
ఆయన ఆ కాలేజ్ ప్రిన్సిపల్, ఈ కాలేజ్కి కాదు అని అన్నాడు,
ఫోన్.
ఏమంటే ఆ క్యాంపస్లో ఉండే అతను ఆయన ఇక్కడ
ఇంకేదో కాలేజ్.
ఆ పిల్లలే ఇక్కడికి వచ్చింది.
షిఫ్ట్ అయ్యారు కదా, ఆయన ఇక్కడికి వచ్చారు.
అదే ఇక్కడ
బ్రదర్ ఇందాక మేము క్వశ్చన్ చేసినప్పుడు మీరు ఇదని చెప్పి ఇప్పుడు మేము వచ్చిన తర్వాత వచ్చారు. ఇందాక నేను ఇందాక నుంచి మేము
సెక్యూరిటీ హెడ్ ఓవర్ అని అంటే అప్పటి నుంచి లేరు లేరు అన్నారు.
అప్పటి నుంచి ఇక్కడే ఉన్నా కదా.
అప్పటి
ఎవరు మిమ్మల్ని పది సార్లు
మరి మేము
సెక్యూరిటీ పక్కకే ఉన్నా
మొత్తుకున్నాము,
వంద సార్లు
కదా,
మీరు ఇప్పుడు ఇప్పుడు
మాట్లాడుతుంటే
గేట్
వచ్చారు తప్ప ఇందాక
కాదు
బయట గంట సేపు ఉన్నాం కదా.
నుంచి ఇక్కడ రాలేదు.
కాదయా, ఇగో ఇప్పుడు నువ్వు వీడు వచ్చి రౌడీజం చేసి బయట పోయి తిరుగుదాం అనుకుంటున్నావా?
ఇందాక మేము రాగానే నువ్వు రోక్ పోక్ పోక్ అంటే ఏందన్నమాట?
రౌడీజం ఏం చేశారు?
ఇప్పుడు ఏం చెప్పినావు?
ఇప్పటిదాకా వచ్చి ఆగు అని ఎవరిని అంటున్నావు, ఓన్ ఆపుతున్నావు?
ఆడదాకా పోకానా లేను.
లేదు సార్, మీరు ఇప్పుడు
అరే ఇప్పుడు మేము రాగానే ఆపిండన్నా, మీరు ఆడికి
ప్రతి ఒక్కడు ఇక
మాట్లాడతాం,
పోకురని.
బాడీలు వేసుకొని మీదికి వస్తే భయపడతారా?
అదే మాట్లాడదాం.
అది కాదండి, కొంచెమన్నా ఇగో వీళ్ళ పోలీస్ స్టేషన్ పరిధిలో మీ శ్రీ చైతన్య ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించి ఇద్దరు స్టూడెంట్స్, అంతకంటే ముందు నారాయణ లెక్కతో ప్రకారం కనుక తీసుకుంటే ఈ ఒక్క బాచుపల్లి మన వీళ్ళ పోలీస్ స్టేషన్ పరిధిలోనే మూడు చావులు జరిగినాయి. అన్నీ hang suicide, hang suicide, hang suicide. మీకు వాళ్ళకి లింక్ ఏందండి? అన్నిటికీ హ్యాంగ్ అండ్ సూసైడ్. అమ్మాయి అయితే చున్నీ, అబ్బాయి అయితే ప్యాంటో లేకపోతే ఇంకేదో రాస్తున్నారు. కనీసం కనీసం ఇగో ఇన్వెస్టిగేషన్, బేర్ మినిమం ఇన్వెస్టిగేషన్. ఇది సీసీటీవీ కెమెరా ఫుటేజ్, నేను ఒక ఏజీఎంని నేను రిలీజ్ చేస్తున్నాను, ఈ అమ్మాయి ఈ టైంకి లోపలికి వెళ్ళింది, ఆ టైంకి మా వాళ్ళు వెళ్ళిర్రు, ఇట్లా బాడీ తీసుకొచ్చిర్రు. ఈ ఫుటేజ్ని కనుక మీరు పబ్లిక్ చేస్తే ఎవడొచ్చి మిమ్మల్ని అడుగుతాడు చెప్పండి?
ఆ ఫుటేజ్ బయటికి రాదు. ప్రతిసారి అక్కడ ఉన్న కెమెరాలు పనిచేయవు. అది నారాయణ అని అంతే, మీరైనా అంతే. అంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు? తెలంగాణలో ఉన్న విద్యార్థులందరినీ చంపేసేసి బొంద పెట్టేసి వాళ్ళ శవాలతో వ్యాపారాలు చేస్తున్నారా?
ఏమండి, మనం ఎవరు ఎవరి పిల్లల్ని చంపాలని అనుకోరు. ఫస్ట్ పాయింట్. మీరు ఒక యాంగిల్లోనే ఇప్పుడు మిస్టేక్ జరిగింది కాబట్టి మా- అది మా
మిస్టేక్ అంటే ఒకటి రెండు అంటే కరెక్టేనండి. ప్రతి ప్రతిసారి ప్రతిసారి ఇదే చెప్తున్నారు, మిస్టేక్ జరిగింది, జరిగిపోయింది, అయిపోయింది అని.
నిన్న మేము అవుటింగ్ ఇవ్వకపోవటము మా పొరపాటు.
నిన్న సాయంత్రం ఐదు గంటలకు వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడింది కదా అమ్మాయి, వాళ్ళ పేరెంట్స్ వచ్చారు కదా ఇక్కడికి, కలిసిరు కదా. ఐదు గంటల వరకు ఏం ప్రాబ్లం లేదు ఆ అమ్మాయికి. మధ్యాహ్నం వన్ ఓ క్లాక్కి వాళ్ళ బ్రదర్ వాళ్ళతో మాట్లాడింది, అప్పుడు ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఆ టూ త్రీ అవర్స్ గ్యాప్లో అమ్మాయి సూసైడ్ చేసుకుంది అంటున్నారు. దానికి సంబంధించిన సీసీటీవీ కెమెరా ఫుటేజెస్ చూపించండి మాకు.
టూ ఫార్టీ నైన్ వరకు రిక- పనిచేస్తున్నారు, టూ ఫార్టీ నైన్ తర్వాత పనిచేయట్లేదు అన్నారు వాళ్ళ పేరెంట్స్ చెప్పింది. సీసీటీవీ ఫుటేజ్ టూ ఫార్టీ నైన్ వరకు చూపించారంట.
వాళ్ళకి అప్పటిదాకానే చూపించారంట.
తర్వాత టూ ఫిఫ్టీ నుంచి హయ్యర్ పైన దగ్గర ఉన్నాయంట, అక్కడ వరకే మీకు పర్మిషన్ అంట ఈ కెమెరాస్కి.
కాదండి, ఇది మొత్తం క్లౌడ్లో స్టోర్ అయ్యి ఉంటుంది. అది సెంట్రల్ ఆఫీస్లో ఉంటుంది. వాళ్ళు రేపు వస్తే ఇస్తారు, ఇవ్వమని నేను చెప్పట్లేదు ఎవరు కూడా.
సార్ సింపుల్ ఒక క్వశ్చన్, ఒక స్టూడెంట్ ఇప్పుడు మిస్ అయింది, ఆ?
అవునండి.
ఇప్పుడు మీరు ఇమీడియట్గా ఇప్పుడు ఆ స్టూడెంట్ డీటెయిల్ నుంచి డీటెయిల్ మీరు ఎట్లా చూస్తారు? అంటే రేపు పొద్దుగాల స్టూడెంట్ గురించి అడుగుతారా? ఇప్పుడు స్టూడెంట్ మిస్ అయింది, ఇమీడియట్గా మీరు చూస్తారా లేకపోతే ఎట్లా? ఏం
ఇక్కడ సెక్యూరిటీ ఇన్ఛార్జ్ కానీ వాళ్ళకి యాక్సెస్ కానీ వాళ్ళు చూసుకొని మానిటర్ చేయనీకే.
చేస్తారు? ఎట్లా చూస్తారు మీరు మామూలుగా?
ఇప్పుడు ఇంత పెద్ద కాలేజ్ ఉందండి, ఈ కాలేజీలో పది మంది సెక్యూరిటీ గార్డులు ఉంటారు అనుకుందాం, వాళ్ళు పది మూలలకు ఉంటారు.
అవునండి.
ఇంకొక యాభై మూలలు ఉండొచ్చు కదా కనబడనివి. అట్లాంటి ప్లేసెస్లో మానిటర్ చేయడానికే ఒక ప్లేస్లో ఒక మనిషిని కూర్చుండబెట్టి ఎక్కడెక్కడ ఎవరెవరు వెళ్తున్నారు, ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు పోతున్నారు. ఇప్పుడు మేము వస్తేనే ఇంతమంది మమ్మల్ని అడిగిర్రు. నార్మల్ టైంలో అంతమందిని అడిగే పరిస్థితి ఉంటుందో లేదో తెలియదు. ఇప్పుడు ఇన్సిడెంట్ కాబట్టి అయింది కాబట్టి వీళ్ళందరూ అడుగుతున్నారు. మరి అట్లాంటి టైంలో ఒక మనిషి కూర్చొని కెమెరాల ముందు మానిటర్ చేస్తాడు కదా, ఎవరో ఒకరు ఆడ మనిషో మగ మనిషో డిపెండింగ్ అపాన్ the cameras ఎవరో ఒకరు ఉంటారు కదా.
సెపరేట్ గా ఒక వింగే ఉందండి సెంట్రల్ ఆఫీస్.
ఈ క్యాంపస్ సపరేట్ లేదా దాని?
వింగ్ ఉంది.
ఈ క్యాంపస్ ప్రతి క్యాంపస్ సెపరేట్.
ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఎన్ని క్యాంపస్లలో విద్యార్థులు చనిపోయినప్పుడు ఎట్లా ఏ రకంగా సీసీటీవీ కెమెరాలు మాయమైనాయో మాకు తెలుసు.
ఎట్లా ఉంటుంది అన్న?
ఇక్కడ కూడా మీరు అదే చేస్తున్నారు.
సార్ ఒకటండి, ఎక్కడా కూడా ఎవ్వరు కూడా కావాలని ఆ, ఈ విధమైన ఆ, చంపేయటాలు అవి చేయరు. మనం అవన్నీ మనం మాట్లాడుకోవడానికి స్టేట్మెంట్లు బాగుంటాయి.
ఇప్పుడు ఒక ఒక మాట ఓ మాట అండి, ఇప్పుడు అనంతపూర్లో అనంతపూర్లో ఒక స్టూడెంట్ ఒక స్టూడెంట్ జంప్ చేసి చనిపోయిండు. అనంతపూర్లో ఒక స్టూడెంట్ నారాయణ కాలేజ్లో గోడ నుండి ఇట్లా క్లాస్ రూమ్ బయటకు వచ్చి దుంకి చచ్చిపోయిండు. ఎవడేమనలేడు, వాడే సూసైడ్ చేసుకున్నాడు అని అన్నాడు. కాలేజ్ అని ఒక మాట అనలేడు, ఆ అబ్బాయి ప్రెషర్ తట్టుకోలేక చచ్చిపోయిండు అంటున్నాడు. ఇప్పుడు అట్లనే మీరు ఆ అమ్మాయి లోపలికి వెళ్ళి బయటకు వచ్చింది పబ్లిక్గా రిలీజ్ చేసిరంటే మీ కాలేజ్కి కూడా బ్యాడ్ నేమ్ ఏం రాదు కదా.
అదే సార్.
సార్, రేపు మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా అది వచ్చుద్ది. ఈలోపుగా ఇప్పుడు మనం రాత్రిపూట ఉన్నాము, రేపు మార్నింగ్ చెబుతున్నాము, లేదని చెప్పట్లేదుగా
ఏజిఎం గారు మీరు ఎట్లా చెప్తారు అంటే ఎవడో దొంగతనం చేసి పోయిండు మార్నింగ్ వచ్చి చూస్తా అన్నట్టుకున్నారు. దొంగతనం కాదు, ఒక చావు, ఒక నిండు ప్రాణం పోయింది. మీరు morning eight o'clock six o'clock అని అంటే కాదు కదా.
sir. నే నేను కాదని ఏమన్నా అన్నానా? నేను ఇక్కడ మీకు ఏమన్నా ఇంకో రాంగ్గా ఎక్కడైనా మాట్లాడానా?
లేదు
నేను ఉన్నది యాజ్ it ఈజ్గా ఉన్నది యాజ్ it
మీ మేము మిమ్మల్ని మేము మిమ్మల్ని ప్రశ్నలే అడుగుతున్నాం కదా,
మేము కూడా ఏం మాట్లాడలే కదా సార్
ఉన్నది యాజ్ it ఈజ్గా నేను
సార్
మీతోని.
మాట్లాడుతున్నాను సార్.
మేము ప్రశ్నలే అడుగుతున్నాం కదా, మిమ్మల్ని కూడా ఏమన్నా దూషించినామా?
నాకు ఫోన్ వచ్చింది నాకు ఫోన్ వచ్చింది నేను వచ్చాను. వచ్చిన వెంటనే హాస్పిటల్కి పంపించాను. ఇమీడియట్గా పోలీస్ స్టేషన్ ఇంటిమేషన్ ఇచ్చాను. వెంటనే ప్రిన్సిపాల్ని పేరెంట్కి ఫోన్ చేయమని చెప్పాను. ఇది జరిగింది.
మీరు ఏ టైంకి వచ్చారు సార్?
తర్వాత సిఐ గారు వచ్చారు. సిఐ గారు వచ్చిన తర్వాత నేను మాట్లాడాల పిల్లలతోటి, పిల్లల్ని ఆయనే పిలిచి మాట్లాడాడు. నేను బ బయట నుంచొని ఉన్నా రూమ్ బయట. ఆయనే రూమ్ మొత్తము తిరిగి అన్నీ తిరిగి పరిశీలించి పిల్లలతో మాట్లాడి పిల్లలు చెప్పిన మాటని నేను మీతో చెప్పా. దానికి ఈ మీరు అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి మీరే చేసి
సార్
ఎంతమంది స్టూడెంట్స్
చూపిన అంటున్నా, మేము కూడా ఏం మాట్లాడలేము
సార్ మీరు క్యాంపస్కి ఏ టైంకి వచ్చారు సార్?
చచ్చిపోయారో స్టేట్ అందరికీ తెలుసు, స్టేట్ అందరికీ తెలుసు.
సార్ మీరు క్యాంపస్కి ఏ టైంకి వచ్చారు సార్? క్యాంపస్కి ఏ టైంకి వచ్చారు అంటే మీకు చనిపోయిందన్న వార్త ఏ టైంకి తెలిసింది మీకు?
నాకు ఎగ్జాక్ట్గా ఫైవ్ ఫార్టీ ఆ టైంలో.
ఆ టైం కన్నా మీరు ఇప్పుడు మన టైం ఇప్పుడు ఫోర్ అవుతుంది అనుకో, ఆ టైంని ఆ టైంలో తీసుకోవచ్చు కదా మీరు ఆ సీసీటీవీ ఫుటేజ్. ఇట్లా ఎవరన్నా యూనియన్ వాళ్ళు వస్తారు, లేదా పేరెంట్ వచ్చి అడుగుతాడు, అది మీకు తెలిసి ఉంటుంది కదా సార్. మీరు అప్పుడే తీసుకునేది ఉండే కదా సార్. ఇప్పుడు వరకు అంటే ఒకరు వచ్చి అట్లా కాదు, ఇప్పుడు ఒకరు వచ్చి క్వశ్చన్ చేసిన తర్వాత చూపించేదానికంటే మేము వచ్చే రాకముందే మీరు ప్రీపెయిడ్గా తీసుకుని పెట్టుకుని
ఏమండి, నేను ఒక విషయం చెప్తా. ఇప్పుడు మన ఇంట్లో ఒక మనిషి చనిపోయాడు. చనిపోతే అది పక్కన పెట్టేసి మిగతా విషయాల మీద మనం ఎక్కడైనా దృష్టి పెడతాం.
కరెక్టేనండి. ఇప్పుడు ఒక్కడు ఉంటే ఒక్కడు ఉంటే మీరు అన్న మాట కరెక్ట్ అండి.
మేము ఒక పక్కన హాస్పిటల్కి పంపించడము, పేరెంట్స్ ఫోన్లు చేయటము, తర్వాత అసలు ఏం జరిగిందని ఎంక్వైరీ చేసుకోవటము, అందరూ
పది మంది ఎంప్లాయీస్ ఉన్నారు, పది మంది ఎంప్లాయీస్ ఉన్నప్పుడు ఒక్కొక్కడు ఒక్కో పని చేస్తాడు కదా. సెక్యూరిటీ ఇన్ఛార్జ్ డ్యూటీ అది ఉంటుంది కదా.
కాదండి కాదండి సెక్యూరిటీ ఇక్కడ సెక్యూరిటీ ఇన్ఛార్జ్ వీళ్ళు ఎవరు దాంట్లో ఇన్వాల్వ్ కారండి.
ఇట్లా ఒకటి జరిగింది అని చెప్పేసి ఫైవ్ ఓ క్లాక్కి మీకు తెలిసినప్పుడు ఇప్పుడు ఇక్కడ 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 మీ మీ సెంట్రల్ ఆఫీసు ఎక్కడనో ఢిల్లీలో ఉండి ఇది ఏదో హైదరాబాద్లో ఉంది, లేకపోతే ఇదేదో ఊర్లో ఉండి సెంట్రల్ ఆఫీస్ హైదరాబాద్లో ఉంది అన్న పరిస్థితి కాదు కదా. సెంట్రల్ ఆఫీసు మా అంటే ఈడికైనా ఒక హాఫ్ అన్ అవర్లో ఉంటుందేమో.
అవునండి.
ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు అన్నీ తీసిస్తారు కదా. ఇంత టైం అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఒక్కొక్కరు ఒక్కొక్క వర్జన్ చెప్తున్నారు. సీసీటీవీ కెమెరాలు చూయించారు అని, సీసీటీవీ కెమెరాలు పోలీసుల దగ్గర ఉన్నాయని ఒకరు, మీరేమో మార్నింగ్ రేపు సెంట్రల్ ఆఫీస్ వాళ్ళు వచ్చి వాళ్ళు తీస్తారని ఒకరు, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తే ఏ రకంగా నమ్మశక్యంగా ఉంటే చెప్పండి.
ఒక విషయాన్ని కాదండి, ఒక విషయాన్ని ఇప్పుడు మనం మాట్లాడుకునే నాలుగు రకాలుగా తిరిగి వచ్చినాయి. మళ్ళీ ఇట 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 గుండ్రంగా తిరిగి మళ్ళీ మన ఇద్దరి దగ్గరికి వచ్చినాయి మనం మాట్లాడుకున్నాయి. అలాగే
మీరు క్లారిటీ ఇస్తే రావు సార్, మీరు క్లారిటీ ఇవ్వమనే చెప్తున్నా మీకు.
నేను క్లారిటీగానే చెబుతున్నాను,
తిరిగితే అడిగే వస్తే మళ్ళా
పేరెంట్ sir
నేను క్లారిటీగానే చెబుతున్నాను నేను క్లారిటీగానే
క్వశ్చన్ మార్క్ క్వశ్చన్ మార్క్ మీరు ఆన్సర్ చెప్పమంటారు. నీకు
సార్ సార్ ఒకసారి ఒక్కసారి చూడండి
చెబుతున్నాను. సీసీ కెమెరాలు రేపు మార్నింగ్ ఇస్తారు వాళ్ళు.
క్లారిటీ చెప్తలేరు మీరు.
వీళ్ళు ఇప్పుడు ఆ షాక్లోంచి తేరుకోవడానికి మాకే టైం పట్టింది.
మీరు ఈ క్యాంపసే కాదు, మీరు
మీకు అలవాటే సార్, షాక్ ఏముంది
ఏం
క్యాంపసే కాదు బయట
మీకు?
అలవాటండి,
నుంచి వచ్చిర్రు.
ఇగో ఇగోండి
ఏం అలవాటండి
ఏ ఉన్నాయి అందులో, అన్నీ ఉన్నాయి అందులో.
మీ నారాయణ చైతన్య భాగోతాలు ఇవన్నీ. ఇంకా ఇంకా పేజీలు తిప్పమంటారా? ఎంతమంది స్టూడెంట్స్ మీ కాలేజీల్లో చచ్చిపోయారో?
అంటే ఒక ఇప్పుడు నేను చూసే క్యాంపస్లో ఒక పై పది ఉంటాయండి. నా క్యాంపస్లో మా మొత్తం మీద జరిగింది ఒకటేగా.
అదే అంటున్నా, మరి అదే అంటున్నా, చనిపోతున్నారు కదా విద్యార్థులు, అది కూడా నారాయణ చైతన్యలోనే కదా.
ఇప్పుడు మీరు బయట క్యాంపస్ ఇక్కడికి వచ్చి చూసుకోవడానికి మీరు ఆన్సర్ ఇవ్వాలి, ఓ డిపార్ట్మెంట్కి ఇవ్వాలి.
అవును, ఒకళ్ళు పో ఇద్దరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, ఇద్దరు హోలిస్టిక్కి వెళ్ళారు, ఇద్దరు ఇక్కడ కూర్చొని అసలు ఏం జరిగిందని ఎంక్వైరీ
ఇద్దరు ఇక్కడ సెటిల్మెంట్
అదే అదే
చేస్తున్నారు.
చేసిర్రు,
విధంగా అదే విధంగా ఒక ఇద్దరు వెళ్ళి సీసీటీవీ కెమెరాలు తీసుకొచ్చి ఈ పార్టీకి పబ్లిక్ చేస్తే ప్రాబ్లం ఉండదు కదా.
ఇద్దరు సెటిల్మెంట్ చేసిర్రు, అది చెప్పుర్రి.
నిరసనకి మాట్లాడతాం.
మార్కెట్ కమిటీ చైర్మన్ ఫోన్ చేశారు, లక్ష్మారెడ్డి, మక్తల్
లక్ష్మారెడ్డి, అవును
ఇప్పుడు ఈడికైనా హాలిస్టిక్కి తీసుకెళ్ళారు కదా,
కాన్స్టిట్యున్సీ లక్ష్మారెడ్డి.
అవునండి.
మరి పేరెంట్స్ ఆడికి వచ్చి బాడీ చూసేంత వరకు ఎందుకు ఉంచలేదు? డైరెక్ట్గా గాంధీకి ఎందుకు పంపించారు?
ఇక ఆల్రెడీ మేము కంప్లైంట్ ఇచ్చేసాం పేరు పోలీసులకి. ఇక డెసిషన్ వాళ్ళది. ఇక తర్వాత
అంటే ఇక మీకు సంబంధం ఉండదా అండి? డెసిషన్ వాళ్ళదంటే కనీసం పేరెంట్స్ వచ్చేంత వరకు అన్నా ఉంచండి, వాళ్ళ డ్యూటీలు వాళ్ళు చక్కగా. ఇప్పుడు మీ కాలేజీలో చనిపోయింది, సరే మీ వల్ల చనిపోలేదు, బయట ఏదో ప్రాబ్లం ఎవడన్నా వచ్చి కొట్టిండో తిట్టిండో చంపిండో బయట ఎవడన్నా వచ్చి ఉండొచ్చు కదా, దానికి కూడా పోలీసులు ఇన్వెస్టిగేట్ చేయమనొచ్చు కదా.
అవును
మీరు ప్రతిసారి ఇట్లా ఏదో తులుపుకొని పోతుంటే ప్రతి స్టూడెంట్ చచ్చిపోతుంటే మీ మీద నమ్మకాలు ఉంటాయా?
సార్, ఒకటి ఒకటి ఒకటండి, దులుపుకొని వెళ్ళటం అనేది అసలు ఎక్కడా కూడా మేము చెయ్యం
ఎందుకు చేయర్లేండి? వీడియోలు తీసి చూపించమంటారా? ఏ క్యాంపస్ బయట ఏ ఏజిఎం ఎవడోడు ఏమేమి రౌడీజం చేసిండో ఎవిడెన్స్తో సహా పోలీస్ కంప్లైంట్లు ఇచ్చినాం మేము.
సార్. ఇప్పుడు మీరెవరో నాకు తెలియదు, అసలు మీకు ఎక్కడెక్కడ ఏం జరిగిందో నాకు తె నాకు తెలియదు కదండి.
నేను నేను కూడా మిమ్మల్ని ప్రశ్నలే అడుగుతున్నాను కదా, చెప్తున్నాను కదా నేను.
మీకు ఎక్కడ ఏం జరిగింది అనేది నాకు తెలియదు.
మా మాకు కూడా ఏ క్యాంపసో తెలియదండి, ఎందుకంటే ఒక క్యాంపస్కి బోర్డు ఉంటుంది, ఒక దాన్ని కోచింగ్ సెంటర్ అంటారు, ఇంకో దాన్ని కాలేజ్ అంటారు. అందులో చచ్చిపోయిన తర్వాత ఇది కాలేజ్ అని మీడియాలో వస్తుంది, నాలుగు రోజుల తర్వాత ఇంటర్మీడియట్ బోర్డు అని కంప్లైంట్ ఇస్తే ఇది కోచింగ్ సెంటర్ అంటాడు. ఇట్లా ఎన్ని అవకతవకలు ఉన్నాయి, ఎన్నిసార్లు ఫుడ్ పాయిజన్ అయింది అయింది స్టూడెంట్స్, ఎన్నిసార్లు మాకు కంప్లైంట్లు ఇచ్చారు, మేము జిహెచ్ఎంసీ వాళ్ళ మీద ఎంత ప్రెషర్ పెడితే వాళ్ళు వచ్చి యాక్షన్ తీసుకున్నారు. ఇదంతా చరిత్ర అంతా మాకు కూడా తెలుసు. మాకు కావాల్సింది సీసీటీవీ ఫుటేజ్, అది పేరెంట్స్ ఎవరితో సంబంధం లేదు, మాకు కావాలి.
రేపు చేద్దాం సార్.
అది పోలీసుల దగ్గర నుండి తీసుకుంటా, ఒకవేళ వాళ్ళ దగ్గర లేదు అని అంటే నేను డీజీపీ ఆఫీస్ ముందు పోయి కూర్చుంటా.
ఓకే సార్, తప్పకుండా
మీ మీ శ్రీ చైతన్య నారాయణ వాడు మినిస్టర్ అయినా వాడు భయపడేటోడు ఎవడు లేడీడా.
సార్. ఇప్పుడు ఎవరు మినిస్టర్ అని నేను మాట్లాడానా?
అదే అంటున్నా, ఇక మీ మీ సామ్రాజ్యం, ఈ చీకటి సామ్రాజ్యాన్ని మొత్తం వీడికని బంద్ చేసి ఎలగొట్టేస్తాం మేము.
నేను ఏమన్నా మాట్లాడానా
మాకు చాలా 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 కాలుతుంది.
సార్? చీకటి సామ్రాజ్యం, చీకటి సామ్రాజ్యం అని చే ఇది ఒక పార్శ్వం అండి.
రోజుకొక్కొక్క చావు చనిపోతుంటే, రో రోజుకొక విద్యార్థి చనిపోతుంటే గుండె చెల్లించకపోతుంటుంది.
ఏది మీరు చెప్పేది అది పొరపాటు.
ఎన్ని ర్యాంకులు వచ్చినాయండి మీ కాలేజ్కి? ప్రతిసారి పేపర్లో బయట స్టేట్ వాళ్ళ ఫోటోలు నంబర్లు ఉంటాయి, కానీ ఈ మీ కాలేజ్కి ఒక ర్యాంకు రాదు, పాటు రాదు.
ఏ ఏ ఇంజనీర్ ఏ కాదండి, ఏ ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళండి, ఏ మెడికల్ కాలేజీకి వెళ్ళండి, శ్రీ చైతన్య పిల్లలు ఎవరైనా చేతులు ఎత్తమనండి, మీకే క్లారిటీ వచ్చింది.
ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు మొత్తము ఇట్లాంటి కాలేజీల్లో చదువుతున్నటువంటి తొంభై శాతం మంది పిల్లలకు నేషనల్ అసెస్మెంట్ ఒకటి ఉంటుంది, దాని రికార్డు ప్రకారం పది శాతం మందికి మాత్రమే నాలెడ్జ్ ఉంది, మిగిలిన ఎనభై శాతం మంది పిల్లలకు కనీసం బేసిక్ నాలెడ్జ్ లేదు, దానివల్ల ఉద్యోగాలు కూడా రావట్లేదు అంటున్నారు. అందులో ఉన్న మెజారిటీ ఆఫ్ the పిల్లలు మీ శ్రీ చైతన్య నారాయణ కాలేజ్ పిల్లలే. మీరు ఇంత గొప్పగా చెప్పుకుంటున్నారు కదా, నిరుద్యోగ సమస్యకి రాష్ట్రంలో పెద్ద పీఠం వేస్తుంది మీ రెండు కాలేజీలే.
మా దగ్గర
ఈ విషయం తెలుసా మీకు?
సార్.
ఇవి నేను చెప్తున్నా కదా, గవర్నమెంట్ డేటా ఇది.
చైతన్య సార్, చైతన్యలో చదివాము, మాకు ఉద్యోగం రాలేదని ఎవరినన్నా మీరు చూపించండి సార్, అది చాలు.
నేను వంద మందిని చూపిస్తాను.
మన
చైతన్యాలో చదివి స్విగ్గీ జొమాటోలు చదివించుకు నడిపిస్తున్న వాళ్ళని కూడా చూపిస్తాను నేను. సిఐ ఏమో సిక్స్ ఓ క్లాక్ అంటున్నాడు, మీరేమో ఎయిట్ ఎయిట్ థర్టీ నైన్ అంటున్నారు.
సిస్టమ్ లోపల పెట్టుకుని రేపటి దాకా ఏం అవసరం సార్? అక్కడ కీ ఉంటుంది అన్న, పాస్వర్డ్ వాళ్ళు చెప్తే వీళ్ళు చేస్తారు సార్.
ఏం లేదు, ఆ అబ్బాయికి అయితే చూపించారు కదా ఎంతో కొంత సీసీటీవీ కెమెరా ఫుటేజ్
అట్లా
ఎవరికండి
వాళ్ళ బ్రదర్కి.
టూ ఫార్టీ నైన్ వరకు చూపించారని వాళ్ళ బ్రదరే చెప్పాడు.
అదే ఎడికల్ వచ్చింది సార్?
మీరు ఒక్కొక్కరికి ఒక్కో మాట చెప్తున్నారు.
ట్వంటీ ఫోర్ అవర్స్ వచ్చే అది ఎట్లా వచ్చింది?
ఏంటండి?
అలా టూ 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 దాకా చూపించారంట
సీసీటీవీ చూపించలేదంట.
చూపించారని వాళ్ళ బ్రదర్ చెప్పిండు.
బ్రో.
నాకు వాళ్ళ బ్రదర్ చెప్పిన రిపోర్ట్ నాకు వచ్చింది ఏంది
ఆడ ఆన్ కెమెరా వాళ్ళ
వాళ్ళ బ్రదర్ మాకు
టూ
బ్రదర్ అడ్మిట్ చేసిండు.
చెప్పిండు
ఫార్టీ నైన్ దాకా సీసీటీవీ నడిచి బంద్ అయిందని నాకు చెప్పిన సమాచారం. నేను అదే కదా చెప్తున్నా.
టూ దాకా చూపించిరనే చెప్పిండు మాకు. టూ దాకా చూ వాళ్ళ అన్ననే చెప్పిండు అన్న, వేరే వాళ్ళు చెప్తే కాదు సార్.
ఎవరండి చెప్పింది? ఆ అబ్బాయి వచ్చింది ట్వెల్వ్ థర్టీకి వన్ ఓ క్లాక్ వచ్చారు.
మీరు నవ్వకండి సార్, కనీసం కొంచెం బాధనన్న వ్యక్తం చేయండి.
కాదండి, కాదండి, కాదండి సార్, సార్ మీరు అటు తిప్పద్దు ఇటు
పిల్లలు చనిపోయారు, కనీసం మీ
సర్కాస్టిక్ కాదు సార్ ఇది.
తిప్పద్దు.
కాలేజీలలో పిల్లలు చనిపోయిన తర్వాత ఒక సంతాప సభనన్న పెడతారా?
నేను ఏమండి, నే మేము పెడతామండి. మేము ఆల్రెడీ మేము ఇప్పుడు మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ కల్లా పెట్టమని చెప్పి వచ్చామండి. మేము అన్నీ మీకంటే లేదండి, ఆల్రెడీ ఇందాక లోపల డిస్కషన్ జరిగింది.
ఇప్పుడు పోయి చెప్తారేమో మీరు. ఎన్ని ఇంతమంది చావులకు మరి ఎన్ని సంతాప సభలు పెట్టిరండి మీ నా చైతన్య వాళ్ళు?
ఏమండి,
ఇంతమంది చావులకు ఎన్ని సంతాప సభలు పెట్టారు మీ చైతన్య వాళ్ళు?
ఎంతమంది చావులని మీరు ఎక్కడెక్కడియో తీసుకొచ్చి నా ఎదురుగా పెడితే నాకేం తెలుసుద్దండి?
ఇగో చూడండి, ఇగోండి, ఈ ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే మూడు చావులు జరిగినాయి లాస్ట్ పద్నాలుగు నెలల్లో. అందులో చైతన్యది రెండోది. ఇంత క్లియర్గా నేను డేటాతో సహా చెప్తున్నాను కదా.
అవునండి, ఒకటి మైటాస్లో జరిగింది, మైటాస్లో సంతాప సభ జరిగింది, అర్థమైందండి, జరిగింది.
సంతాప సభ తర్వాత ఈ కల్వరి టెంపుల్ దగ్గర ఉన్న ఒక కాలేజ్లో స్టూడెంట్ చనిపోతే ఫటాఫట్ అందరు వెళ్ళిపోండ్రు అవుటింగ్ అని చెప్పేసి రౌడీజం చేసి వెళ్ళగొట్టేస్తే ఆ స్టూడెంట్స్ నాతో బస్ స్టాండ్లో మాట్లాడిర్రు.
పేరెంట్స్
చెప్పమంటారా లెక్కలు ఒక్కొక్క చావు ఎక్కడెక్కడ జరిగిందో. తర్వాత అక్కడ మన గడ్డి అన్నారం నా దిల్సుఖ్ నగర్ దగ్గర ఒకటి జరిగింది,
అదే సార్, కాదండి, ఇప్పుడు టూ ఫార్టీ నైన్కి సీసీ కెమెరా చూపించారు అని ఇప్పుడు చెప్పారని మీరు చెబుతున్నారుగా, అందుకనే నాకు నవ్వు వచ్చిందండి.
వాళ్ళ బ్రదర్ చెప్పిండు.
నవ్వా?
అది అంటే కాదండి, మీరు ఇందాక నుంచి కూడా విషయాన్ని విషయాన్ని ఏమండి, ఎవరు నవ్వట్లేదు, ఎవరు నవ్వట్లేదు.
ఇది ఇది నవ్వే టైమా అండి? మేము ఇక్కడ సీరియస్గా ప్రశ్నలు అడుగుతుంటే మీరు నవ్వుతున్నారంటే దాని అర్థం ఏంది? మీరే ఆయన నవ్వు వచ్చిందని.
ఇప్పుడు మీరు మాట్లాడే మాటలకి ఇప్పుడు ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఐదు మాటల్ని నాలుగు రకాలుగా తిప్పి మీరు మాట్లాడుతున్నారు.
కనీసం ఒక స్టూడెంట్ చనిపోయిండు అన్న బాధనన్న మీకుందా?
మీకంటే ఎక్కువ ఉందండి చాలా. ఇక మాకు మాకు ఎవరు నవ్వుతారండి, ఎవరు నవ్వారండి?
మాకంటే ఎక్కువ ఉంటే మరి నవ్వుతారా? మరి ఇప్పటిదాకా నవ్వు నవ్వు వచ్చిందని ఎవడ ఎవరన్నాడండి?
అదండి, మీరు అడ్డదిడ్డంగా అన్నీ మాట్లాడుతుంటే నవ్వుతుంది మరి.
అడ్డదిడ్డంగా కాదు, సరిగ్గా ప్రశ్నలే అడుగుతున్నాము.
ఏదో ఇప్పుడు మీరు ఏదో కక్ష కట్టి వచ్చినట్టు ఉంది తప్ప.
కక్ష ఏం లేదు, తెలంగాణలో మీరు ఉండొద్దు, నారాయణ చైతన్యాలే వద్దు మాకు, చంపేస్తున్నారు మా పిల్లల్ని.
పిల్లలు చచ్చిపోతారు మీ టైంలో.
ఇంతమంది అంటే ఒకటా రెండా, మైటాస్లో ఒకటైంది, ఆడైంది, ఈడైంది అని ఏం లెక్కలు చెప్తున్నారండి? చెప్పాలి. ఇగో డేటా చూడండి, ఇక్కడ ఎక్కడెక్కడ చైతన్యాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎఫ్ఐఆర్లు ఫైల్ అయినాయి, ఎక్కడెక్కడ యాక్షన్లు తీసుకోకుండా ఎక్కడెక్కడ అడ్డగోళ క్లోజ్ చేసి పడేసారో అన్నిటి డీటెయిల్స్ ఉన్నాయి. వీటి గురించి అడగనీకి వస్తే ఫుడ్ పాయిజనింగ్ అయింది అయింది చెప్పి అడగనీకి వస్తే ఆన్ రికార్డ్ మీ గుండాలు మా మీద దాడి చేసిర్రు. ఇవన్నీ రాష్ట్రం మొత్తం చూసింది.
ఇప్పుడు ఇక్కడ సెటిల్మెంట్ అయిందన్న విషయం కూడా ప్రతి ఒక్కడికి తెలుసు.
ఏం సెటిల్మెంట్ అయిందండి?
మా తీయమంటారా వీడియోలు?
తీయండి సార్.
తర్వాత తీసి తర్వాత అప్లోడ్ చేసిన తర్వాత బాధపడొద్దు.
ఓకే,
బాధ ఏముంది, వాళ్ళే చెప్తున్నారు కదా, తీసి పెట్టాలి మళ్ళా.
అదే ఇగో ఇక్కడ ఇగో పేరెంట్స్ ఇచ్చిన కంప్లైంట్లు కూడా ఉన్నాయి.
తీయండి.
మా అబ్బాయి శవం ముందే మాకు ఇగో లక్షల లక్షల రూపాయలు ఇచ్చిర్రు, ఇది చెక్ నంబర్ అని చెప్పేసి రాసి ఇచ్చిన కంప్లైంట్లతో సహా ఉన్నాయి.
అది ఎక్కడ ఏం జరిగింది అనేది నాకు క్లారిటీ ఉండదు కదా.
మీకు ఉండదండి, మీకు ఎందుకంటే మీకు మీకు జస్ట్ ర్యాంకులు ఉన్నాయి రండి అని చెప్పి పిలుస్తారు, వచ్చిన తర్వాత ఇట్లా సంపి పడేస్తారు.
నేను
బయట బోర్డులో పెట్టండి ఎన్ని మంది చనిపోయారు, ర్యాంకులు పెడతారు కదా, అట్లనే బోర్డులు పెట్టండి ఎన్ని మంది చనిపోయారు, అప్పుడు వస్తారు అడ్మిషన్ బాగా.
సార్ ఇప్పుడు
న్యూస్ పేపర్లో ర్యాంక్ వన్ ఒకటి ముఖం అట్లనే ఉంటుంది, ర్యాంక్ మూడో ముఖం అట్లనే ఉంటుంది. గింత సోయి లేకుండా వేస్తారు మీరు యాడ్లు. మళ్ళీ ఎవరు బ్రాండ్ అంబాసిడర్లు అంటే ఒక ఆమె శ్రీలీలను పట్టుకొస్తారు, ఇంకొక ఆయన అల్లు అర్జున్ పట్టుకొస్తారు. వాళ్ళకి శ్రీ చైతన్యాల చదివినట్టు కూడా దాఖలాలు లేవు. ఎవడన్నా అబ్దుల్ కలాంనో వీళ్ళు గొప్పోళ్ళు అని చెప్పి చూపించుకుంటారు, మా కాలేజీలు చదువుకున్నారు సైంటిస్టులు అయినారు అని చెప్పుకునేటట్టుగా గొప్పగా ఉంటారు. కానీ మీరు సినిమా యాక్టర్లను తెచ్చిపెట్టినప్పుడే మీ కాలేజ్ ఏందో మీ వ్యవస్థ ఏందో మొత్తం అర్థమవుతుంది. ఒక సమాధానం కరెక్టే చెప్పండి.
అండి
మాకు సీసీటీవీ కెమెరా మీరు eight thirty eight thirty nine అంటున్నారు, ఎయిట్ థర్టీ నైన్ అంటున్నారు.
నేను ఇప్పుడు దాకా చెప్పినవన్నీ కూడా చాలా కరెక్ట్గా చెప్పానండి. మీరు అడి తిప్పారు ఇడి తిప్పారు అంతే. ఎయిట్ థర్టీ టు నైన్ మధ్యలో ఇస్తామండి. అది
మాకు కాపీ కావాలి, మాకు కాపీ కావాలి స్టేషన్కి, వితౌట్ ట్యాంపరింగ్, వితౌట్ ట్యాంపరింగ్.
ఏమండి స్టేషన్కి సబ్మిట్ చేస్తాను. ఏంటి క్యాంపర్ అవి మాకు తెలియదండి, మాకు తెలియదులేండి, అది
ఎందుకు తెలియదు అంటే మీరు
ట్యాంపరింగ్లు మాకు చేత కావులేండి.
ఏవి అదే రౌడీజం
మాకు చేత కావాలండి. అవి
అవునవును.
మాత్రమే చేతనవుతుందా అండి?
ఎవరు చేస్తున్నారు?
ఎవరు మేము ఎవరు అన్నా
ఎక్స్క్యూజ్ మీ బ్రదర్, నీకు అవసరం లేదు.
నీకు అవసరం లేదు, నువ్వు ఎవరు సెక్యూరిటీయా ఏంది నీది ఏంది చెప్పు,
నీదేంది ఈడ పాత్ర?
పర్సనల్ బాడీ
ఎవరు నువ్వు అసలు?
నీ పాత్ర ఏం బ్రదర్ ఈడ?
పర్సనల్ బాడీ కదా బ్రదర్ నువ్వు.
సరే సార్.
సరే సార్, thank you.
లేదా వీళ్ళు ప్రైవేట్గా తెచ్చుకున్న గుండావా?
నీ పాత్ర ఏంది ఈడ? నాకు అర్థం కాదు.
ఏంది ఏం ప్రతి ఒక్కడు ఉంటాడు.
ఎంప్లాయ్ అయితే అటువా, ఇంతకు ముందు ఇచ్చినప్పుడు ఎడికి పోయినావు నువ్వు? అరే ఎవరు ఇంతకు సెక్యూరిటీ అంటే లేడా ఇన్ఛార్జ్?
నాన్న కార్తీక్ ఆరు గంటలకు రండి అబ్బా.
ఏ ఏం అవసరమా నీకు? మాతో మాట్లాడేది నీకు?
నేను సార్ చెప్పిన మన పెద్ద నేను మాట్లాడతా, వీళ్ళతో మాట్లాడదామనే కదా మా ప్రయత్నము.
అరే ఏం అవసరం వాళ్ళకి వచ్చినప్పుడు పోపో అంటాడు.
ఏమనలేదు కదా ఆయన,
ఏ
వినండి, మీరు మాట్లాడండి, వాళ్ళు మాట్లాడతారు, యాజమాన్యం ఓకే.
పెద్దగారులే కదా మిమ్మల్ని.
ఇప్పుడు అట్లా కాదు బ్రదర్, ఒక ఒక మాట మీతో ఇంత మంచిగా మాట్లాడుతున్నాం, ఆయనతో కూడా మాట్లాడుతున్నాం.
వాళ్ళెవరు మధ్యలో వచ్చి నాతో మాట్లాడనీకే? నువ్వేం
ఎవడు ఓడాడు అసలు?
నువ్వేం చేస్తున్నావా అయితే అప్పుడు సెక్యూరిటీ కదా,
ఇందాక అడిగినప్పుడు నువ్వేమైనావు?
సెక్యూరిటీ ఏం చేస్తున్నావు నువ్వు?
స్టాఫ్ కాదు, వీళ్ళంతా రౌడీలు, రౌడీగాళ్ళని పెట్టుకొని స్టాఫ్ అంటారు.
స్టాఫ్ ఏంటన్నా పెట్టుకోమని లోపల. నేను మొదలే నీకు లేదు సార్.
ఈడోడు ఈడు ఈడోడో అరే జీతం మీద ఉన్న గుండాగాడు కూడా మాట్లాడితే బా మా భయపడతామా?
మీరు చెప్పారు సార్, మీరు మాకు కాదు సార్ సమా, మీరు చెప్పాలి.
వాడు ఎంప్లాయ్ అంటుండే ఐడి కార్డు చూపిమనండి, మెడల్ పట్టి నూకి పడేస్తాము.
వాడు మాకు చెప్పే అవసరం ఏముంది? వాళ్ళ వాళ్ళ మంచి. అరే సార్ మీకు దండం పెడితే అర్థమవుతుంది, అంత అర్థమవుతుంది, ఏమైతుందో అంత అర్థమైంది మాకు. ఏం మీరు ఏం చెప్తలేరు ఈడ, చూస్తారు మీరు.